హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఏపీలోని ఇలాంటి వాహనాలన్నిటికీ కూడా లైఫ్ ట్యాక్స్ మినహాయిస్తూ ఇంకా ఇక్కడ నుంచి లైఫ్ ట్యాక్స్ అయితే మినహాయించాలని నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఆ వాహనాలకు ఇంచుమించుగా ఐదు లక్షల వరకు కూడా ఆదా కానుంది. అసలు ఏ వాహనాలకి లైఫ్ ట్యాక్స్ అయితే మినహాయిస్తున్నారు ఏంటని వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు ఏపీ ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతోంది. అందులో భాగంగానే క్యారవాన్ టూరిజం ఎయిర్ డ్రమ్స్ ఏర్పాటు అయితే కనుక ఎయిర్ డ్రమ్స్ ఏర్పాటు అయితే కనుక చేయాలనుకుంటుంది. అలాగే హోమ్ స్టేల వంటివి కూడా వినూత్న పద్ధతులను అయితే అనుసరిస్తోంది. ఈ క్రమంలోనే మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. టూరిజం క్యారవాన్లను వాహనాలను ప్రోత్సహించేందుకు వాటికి లైఫ్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలని ఆలోచన చేస్తోంది ఏపీ ప్రభుత్వం. త్వరలోనే నూతన క్యారవాన్ టూరిజం పాలసీ తీసుకురానుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ చేసుకునే టూరిజం క్యారవాన్ వాహనాలకు లైఫ్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. అయితే మొదటి లేదా ఏ పది లేదా ఇరవై టూరిజం క్యారవాన్లకు మాత్రమే లైఫ్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వనున్నట్లు సమాచారం. ఏపీ పర్యాటక శాఖ అధికారులు చెప్తున్న వివరాల ప్రకారం బేసిక్ క్యారవాన్ వాహనం ధర కోటి రూపాయలుగా ఉంటుంది. ఇక అందులో ఉండే సౌకర్యాలు, సదుపాయాలను అనుసరించి కొన్ని అయితే కనుక ఇంకా ఎక్కువ రేట్లుగా కూడా ఉండడం జరుగుతుంది. ఏపీలో ప్రస్తుతం ఐదు శాతం లైఫ్ ట్యాక్స్ అయితే విధిస్తున్నారు. ఈ లైఫ్ ట్యాక్స్ రేట్ల ప్రకారం చూస్తే క్యారవాన్ ధర కనీసం కోటి రూపాయలు అనుకున్నా కూడా వాహనం రిజిస్ట్రేషన్ సమయంలో రవాణా శాఖ అధికారులకు లైఫ్ ట్యాక్స్ కింద ఐదు లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ క్యారవాన్ ధర మరింత పెరిగినట్లయితే ఈ లైఫ్ ట్యాక్స్ కూడా మరింత పెరిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు మొదటి పది నుంచి ఇరవై వాహనాల దాకా కూడా లైఫ్ ట్యాక్స్ మినహాయింపు అయితే ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఇలా గనక ఇచ్చినట్లయితే ఆ క్యారవాన్ యజమానులకు ఐదు నుంచి పది లక్షల వరకు కూడా ఆదా అవుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. రాష్ట్రంలో మరిన్ని టూరిజం క్యారవాన్ల ఏర్పాటు ప్రోత్సాహం ఏర్పాటు చేసేలా ప్రోత్సహించేందుకు ఈ నిర్ణయం తీసుకోవాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుందని చెప్తున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.